హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలా అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియోలో వచ్చేసి కుంకుమను మనం ఏ విధంగా ధరిస్తే దైవశక్తి అనేది మనల్ని అంటుకుని ఉంటుంది, మనల్ని కాపాడుతుంది అనే విషయాల గురించి అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. ఇప్పుడైతే చక్కగా ఇలా ఇంటి ముందు పసుపుతో అలికేసి బియ్యం పిండితో చక్కగా ఒక చిన్న పద్మ ముగ్గు వేసుకొని అందులో కుంకుమతో అయితే అలంకరించుకుంటున్నాను. అన్నిటికన్నా ముఖ్యమైన పని ఇదే కదా, ఇంటి ముందు ముగ్గు అనేది తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఒక చిన్న ముగ్గు పెట్టుకొని అందులో పసుపు కుంకుమ లేదంటే కలర్స్ వేసుకొని చక్కగా ఒక చిన్న దీపం పెట్టుకున్నాను అంటే చాలు, చాలా కళగా ఉంటుంది. ఇలా ముగ్గులో దీపం అనేది కార్తీక మాసం అనే కాదండి, ముందు నుంచి నా వీడియోస్ చూస్తున్నట్లయితే ఎప్పుడూ కూడా నేను ముగ్గులో దీపం అనేది పెట్టుకుంటూ ఉంటాను. చక్కగా ముగ్గులు నింపేసుకొని అందులో ఒక చిన్న తమలపాకు పెట్టేసి దీపారాధన చేసేసి ఆ ప్రమిదను తీసుకొచ్చి పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇలా పెట్టడం వల్ల చాలా బాగుంటుంది కదా, ఎంతో కళగా ఉంటుంది. లక్ష్మీ స్థానాల్లో ఈ ముగ్గు ఒకటి కదా, అలానే దీపంతో ఇలా ముగ్గు అనేది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. తెల్లవారుజామున అలా దీపాలు వెలుగుతూ ఉంటే ఎంతసేపు అయినా సరే అలానే చూడాలనిపిస్తూ ఉంటుంది. తెల్లవారగానే అలా బయటికి వస్తాను. వచ్చానంటే మాత్రం ఖచ్చితంగా మొక్కల్ని చూసుకుంటూ ఉంటాను అనమాట. అలా వస్తున్న టైంలోనే ఒక మంచి సువాసన అనేది వస్తూ ఉంది. ఇంకా ఇవైతే సంపెంగ పూలు అనమాట. ఇవి హిమాచల్ సంపెంగ పూలు అంటారు కదా, ఆ మొక్కనైతే తీసుకొని వచ్చి పెట్టాను. ఒక టూ మంత్స్ అయితే అవుతుంది. ఇప్పుడైతే పూలు వచ్చాయి, ఇంకా అప్పుడే విచ్చుకుంటూ ఉన్నాయన్నమాట. చాలా ఆనందంగా అనిపించింది. మనం పెంచిన మొక్క అనేది పువ్వులు వస్తే చాలా ఆనందం ఉంటుంది కదా, అందులో ఇదొకటి అనమాట. ఇంకా వాటినైతే అలానే ఉంచాను. ఇంకా కొంచెం పెద్ద పువ్వు విచ్చుకుంటుందేమో అని చెప్పి అలానే ఉంచేసాను. చూద్దాము ఈరోజు లేకపోతే రేపటికైనా సరే పువ్వు అనేది కొంచెం పెద్దదిగా అవుతుందా లేదా అని చెప్పి. ఇంకా పూజకు సంబంధించి పువ్వులు అనేవి తెంపడానికైతే వచ్చాను. పారిజాతం పువ్వులు చూస్తున్నారు కదా, ఎన్ని పూలు వచ్చాయో. రోజు రోజుకి పూలు అనేవి పెరుగుతూ వస్తున్నాయి అన్నమాట. స్టార్టింగ్లో అయితే రెండు, మూడు, నాలుగు, ఐదు ఇలా వచ్చేవి. ఆ తర్వాత రాను రాను ఇంకా ఎక్కువ పూలు వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు దాదాపు ఇరవై నుంచి ముప్పై పూలు వరకు అయితే వస్తున్నాయి, చాలా వస్తున్నాయి. ఇవి కూడా చాలా సువాసన కలిగి ఉంటుందండి. ఆ చెట్టు దగ్గరికి వచ్చాము అంటే మాత్రం ఎంతో సువాసన భరితంగా ఉంటుందన్నమాట. ఈ పువ్వులు అన్నింటినీ కూడా ఎంచక్కగా తీసుకువెళ్ళి అమ్మవారికి అయితే సమర్పిస్తాను పూజ గదిలో. ఇంకా ఇల్లంతా కూడా మంచి సువాసన కలిగి ఉంటుంది. మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నా, బయట నుంచి ఇంట్లోకి వస్తున్నా సరే మంచి సువాసన కలిగి ఉంటుందన్నమాట. అంతా బాగుంటుంది. పారిజాతం పువ్వు సువాసన అనేది బాగుంటుందండి. పూజలో ఎప్పుడూ నేను చామంతి పూలు అలానే గులాబీ పూలే వాడుతూ ఉంటాను. ఇంకా ఈ మధ్య అయితే మందార పూలు అనేవి ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి పువ్వులు అనేవి నేను చక్కగా పటాలకు అలంకరించుకోవడానికి చాలా అనువుగా అలానే సులువుగా ఉంటుందన్నమాట. ఒకవేళ చామంతి పూలు అలానే గులాబీ పూలు తీసుకురావడం మర్చిపోయినా సరే పువ్వులు అనేవి వస్తున్నాయి కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. చక్కగా ఉదయాన్నే మన చెట్లకి పూసిన పువ్వులతో తెంపుకొని చక్కగా ఇలా పటాలకి నిండుగా అమ్మవారికి అలంకరించుకొని పూజించుకుంటే చాలా బాగుంటుంది కదా అండి. ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. ఇలా పువ్వులు మర్చిపోయినా సరే ఇంట్లో పూజే విధంగా ఒక చిన్న మందార మొక్క పెట్టుకున్నా సరే పువ్వులు అనేవి చాలా వస్తాయి కాబట్టి చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. మందార పూలతో పూజ గదిని అలంకరించుకుంటే ఎంతో అందంగా కనిపిస్తుంది ఉదయము. అందులోనూ చలికాలం కాబట్టి పువ్వులు అనేవి చాలా బాగుంటాయి. సాయంత్రం అయినా సరే వాడిపోవన్నమాట, నిండుగా అలానే ఉంటాయి అన్నమాట. సమ్మరు అలా అనుకోండి పువ్వులు అనేవి తొందరగా వాడిపోతూ ఉంటాయి. ఇలా చక్కగా పూలతో నిండుగా అలంకరించుకున్న తర్వాత దీపారాధన అయితే చేసుకున్నాను. ఇలా దీపాలు వెలుగుతూ ఉంటే ఆ దీపాల వెలుగులో అమ్మవారిని చూస్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. దీపారాధన అనేది ఇంట్లో ఎంతో పాజిటివ్ ఎనర్జీ అనేది, పాజిటివ్ వైబ్స్ అనేవి తీసుకొస్తుందన్నమాట. మనసుకు ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. దీపారాధన లేకుండా ఇంటిని చూడలేము. చక్కగా రెండు పూట్లా కూడా దీపారాధన చేసుకోవడం చాలా మంచిది. ఇలా పూజ అంతా ఒకసారి అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర మనం ఏదైతే కుంకుమ పెడతామో ఆ కుంకుమను తప్పనిసరిగా పూజ అంతా అయిపోయిన తర్వాత మన ఉంగరపు వేలు ఏదైతే ఉంటుందో ఆ వేలుతో నుదుటిన అలానే పాపిట్లో పెట్టుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం మనపై ఎప్పటికీ ఉంటుందండి. దైవశక్తి అనేది ఆ కుంకుమలో ఉంటుందన్నమాట. ఎందుకంటే అమ్మవారి సన్నిధిలో కుంకుమ పసుపు ఉంటుంది కాబట్టి చక్కగా వాటిని ధరించడం వల్ల మనకి దైవానుగ్రహం ఉంటుంది. అలానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనల్ని అంటి పెట్టుకొని అలానే ఉంటుందండి. అలానే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా రాకుండా చేస్తుందన్నమాట. అంత శక్తి అయితే ఉంటుందన్నమాట. అలానే మనం ప్రతి శుక్రవారం కూడా లలిత సహస్రనామాలు చదువుకుంటూ ఉంటాం కాబట్టి కొంచెం కుంకుమను ఉంగరపు వేలు మధ్యలో అలానే పట్టుకొని చదవడం వలన దానికి శక్తి అనేది ఉంటుంది. అప్పుడు ఆ కుంకుమను ధరించడం వలన చాలా చాలా మంచిదండి. దైవశక్తి అనేది మనల్ని ఎప్పటికీ అలా మనల్ని కాపాడుతూనే ఉంటుంది. ఖచ్చితంగా కుంకుమను పెట్టుకోవడం మర్చిపోవద్దు అనమాట. అందుకని అమ్మవారి దగ్గర మనము పసుపు కుంకుమ అనేది పెట్టుకొని పూజ అంతా అయిపోయిన తర్వాత వాటిని మనం ధరించడం వలన దైవానుగ్రహం మనపై ఎప్పటికీ ఉంటుంది.
పూజ
అలానే మనల్ని కాపాడుతూ ఉంటుందన్నమాట. ఈరోజైతే మంగళవారం అనమాట. చక్కగా తెల్లవారుజామునే లేచి పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. అనుకోని అతిథి అయితే ఈరోజు మా ఇంటికి వచ్చారు. చూస్తున్నారు కదా, సడన్గా చూసేసరికి ఇంటి ముందు నేను ముగ్గు అనేది పెట్టుకుంటూ ఉంటాను కదా, గేటు బయట కరెక్ట్గా ఆ గేటు ఎదురుగా కూర్చొని ఉందన్నమాట ముగ్గు దగ్గర అయితే. అలా కూర్చొని చూస్తూ ఉండింది. ఇంకా జాంపళ్ళు ఇస్తే చక్కగా కూర్చొని తినిందనమాట గోడ మీద. అలాగా తినేసిన తర్వాత వెళ్ళిపోయిందనమాట. ఎప్పుడన్నా ఒకసారి ఇలా వస్తూ ఉంటుంది. చక్కగా ఇంటి దగ్గరకు వస్తే ఏదో ఒకటి పళ్ళు, అరటి పళ్ళు కానీ జాంపళ్ళు కానీ ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను. అలా గోడ మీద పెట్టానంటే తినేసి వెళ్తూ ఉంటుంది. మనం అలా పెట్టినా చాలా మంచిది కదండి, కడుపు నింపిన వాళ్ళం అవుతాం అనమాట. అలా అని దూరంగా ఉండాలి. సడన్గా అంటే పైన పడే అవకాశం ఉంటుంది కాబట్టి దూరంగానే మనం పక్కగా పెట్టేసి వెళ్ళిపోయామనుకోండి, తీసుకొని తిని వెళ్ళిందంటే ఆ పుణ్యం అనేది మనకే వస్తుంది. కాబట్టి చక్కగా ఏదో ఒకటి తినడానికి ఇస్తే మంచిదనమాట.
ఇంకైతే లలితా సహస్రనామాల బుక్కు చూపిస్తున్నాను కదా! ఈ బుక్ అయితే నేను మొన్న పొన్నూరు ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళినప్పుడు అక్కడ బుక్ తీసుకున్నానండి. ఇది బైండింగ్ ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. మామూలుగా నేను చదువుకుంటూ ఉంటాను కదా ఒక బుక్కు, అది చాలా పాతబడిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. పసుపు కుంకుమలతో ఆ చేతితో తాగుతూ ఉంటాను కాబట్టి పేపర్లు అన్నీ కూడా నల్లగా అయిపోయాయి అన్నమాట. కొత్త బుక్ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను కదా, ఒక వీడియోలో కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. దాదాపు పది సంవత్సరాల పైనే, అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది అను అనుకుంటా ఆ బుక్ తీసుకొని. బాగా పాడైపోయింది. ఇంకా అందుకని ఇలాగా బైండింగ్ ఉంది, చక్కగా పెద్ద బుక్కు, అక్షరాలు కూడా నీట్గా పెద్దవిగా కనిపిస్తున్నాయి. బాగా నచ్చింది నాకు, చదువుకోవడానికి చాలా సులువుగా ఉంటుందని చెప్పి ఈ బుక్ అయితే తీసుకున్నాను. ఎంత పెద్దవిగా ఉన్నాయో చూస్తున్నారు కదా, చాలా నచ్చింది. ఇష్టమైన వస్తువు ఏదైనా అలానే కొనుక్కుంటే చాలా బాగుంటుంది కదండి. అందులోనూ ఇలా అమ్మవారికి సంబంధించిన బుక్ అనేది తీసుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపించింది అనమాట. అన్నీ ఉన్నాయి ఇందులో, చూస్తున్నారు కదా. నేను చదువుకున్నాయన్నీ, అంటే అన్నీ చదవను నేను, ఏవో కొన్ని మాత్రమే నాకు తెలిసినవి చదువుకుంటూ ఉంటాను అనమాట. అందులో ఇలాగా నేను చూపించేవన్నీ చదువుకుంటూ ఉంటాను. అంటే శనివారము, శుక్రవారము, సోమవారం ఈ మూడు వారాలకు సంబంధించి నేను ఏమేమైతే చదువుకుంటూ ఉంటానో అవి మాత్రమే చదువుతూ ఉంటాను. ఇంకా అలా చూస్తున్నారు కదా ఎంత పెద్దదిగా ఉన్నాయో శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. చక్కగా శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన అలానే పూజ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇలా బుక్ అనేది పక్కన ఉంచుకున్నా సరే ఈజీగా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి పూజ అనేది చేసుకోవచ్చు. అలానే మహాలక్ష్మి అష్టకం అనమాట. బుక్ అయితే చాలా బాగుంది, ఇంకా తీసుకున్నాను అనమాట. ఇంకంతేనండి ఈరోజు వీడియో అయితే. పూజ గురించి అలానే కుంకుమ ధారణ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను నేను మీతో షేర్ చేసుకున్నాను అని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.